ఈ పెద్ద మనుషులందరూ ఏమైపోయారండి? బ్లూ ఫిలిమ్స్ లో యాక్ట్ చేసింది ఆవిడ, లేదా అక్కడికి వెళ్ళింది ఇక్కడికి వెళ్ళింది అని మాట్లాడినప్పుడు ఈ పెద్ద మనుషులందరూ ఏమైపోయారు? ఈ చంద్రబాబు నాయుడు గారు ఏమైపోయారు? ఈ పవన్ కళ్యాణ్ గారు ఏమైపోయారు? అది ఆ రోజు ఎందుకు ఖండించలేదు? నువ్వు అలా మాట్లాడటం తప్పు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఖండించారా? పవన్ కళ్యాణ్ గారు ఖండించారా? ఇప్పుడు మాట్లాడుతున్న ఈ పెద్ద మనిషి ఖండించాడా? వీళ్ళు ఎవరు ఖండించలేదు కదండి. ఇప్పుడు తప్పుడు మాటలు ఎవరు మాట్లాడినా తప్పే. ఇప్పుడు కానీ ఆ మాటలు మాట్లాడటానికి దారితీసిన పరిస్థితులు ఎందుకు వచ్చినాయి? అలాగా అంత హ్యూమిలేట్ అయిపోయి మాట్లాడవలసిన స్టేజ్ Prasanna Kumar Reddy గారు ఎందుకు వచ్చారు అనేదాన్ని కూడా చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది. దాని గురించి వీళ్ళు మాట్లాడరు. ఎంతసేపు కూడా ఇలా మాట్లాడేయడం తప్పు, ఇలా మాట్లాడేయడం తప్పు. ఇప్పుడు vemireddy prashanthi reddy గారు ఏం మాట్లాడారండి? 6 సార్లు ఎమ్మెల్యేగా నెగ్గిన వ్యక్తి, ఆ కుటుంబం 1960 నుంచి రాజకీయాల్లో ఉన్న కుటుంబం, వాళ్ళ నాన్నగారు ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా ఈ రాష్ట్రానికి సేవలు అందించిన కుటుంబం. ఆ కుటుంబం గురించి Prashanthi Reddy గారు నిన్న కాక మొన్న ఎమ్మెల్యే అయిన Prashanthi Reddy గారు ఏం మాట్లాడారండి? పర్సంటేజీల ప్రసన్న, ఈవిడ ఒక్క పర్సంటేజ్ తీసుకున్నట్టు నిరూపిస్తా, ఈవిడ సాక్ష్యాలు చూపిస్తుందా? నిరూపించాలి కదండి. అంటే ఈవిడ ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని మాత్రం హననం చేసేయచ్చు, అవినీతి పరుడని మాట్లాడేయచ్చు. ఇతను డబ్బులు ఇవ్వలేక అందరూ కూడా అతన్ని వదిలేసి నా దగ్గరికి వచ్చేస్తున్నారు, అతన్ని సాకలేకపోతున్నారు అని చెప్పి Prasanna Kumar Reddy గారి యొక్క వ్యక్తిత్వాన్ని Prashanthi Reddy గారు హననం చేసేయచ్చు. కానీ దాంట్లో ఒక్కదానికైనా సరే ఈవిడ సాక్ష్యం చూపించలేదు. ఎవరితోనూ ఇదో పలానా విధంగా ఇతను మోసం చేశాడు అని ఎక్కడైనా ఆవిడ చూపిస్తుందా? పలానా విధంగా అవినీతి చేశాడు. ఈరోజు అధికారంలో ఉన్నారు, ఆవిడ ఒక ఎమ్మెల్యేగా ఉంది, తెలుగుదేశం పార్టీలో నెగ్గిన ఎమ్మెల్యేగా ఉంది. నిరూపించమని ఆయన Prasanna Kumar Reddy గారు అవినీతిని ఏ అవినీతిని నిరూపించలేరు. వీళ్ళు మాత్రం ఇష్టం వచ్చినట్టు మాట్లాడేస్తారు. కానీ ఎదుటివాడు మాట్లాడితే మాత్రం మహిళలు లేదు వ్యక్తిత్వం హననం చేస్తారు, ఆవిడ క్యారెక్టర్ అసాసినేట్.